600, 20,600, 20,600, 20,600, 21,000, 21,000, 21,000, 21,000, 21,000. 21,000 రూపాయలు. 21,000 రూపాయలు, 21,000, 21,100, 200, 200, 200, 200, 200, 200, 200. కానీ అన్న అప్పుడే.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 14వ తారీఖు 2వ నెల 2024. ప్రజెంట్ ఖమ్మం మిర్చి మార్కెట్లో కొనుగోలు ఎలా ఉంది ఏంటిదో మన వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు కొంచెం లేట్ అయింది మార్కెట్కి వెళ్ళడం. అదేవిధంగా అయితే రేట్ అయితే మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం నిన్నటిది 21,850 రూపాయలు, 21,850 రూపాయలు నిన్న 13వ తారీఖు కొనుగోలు జరిగింది. ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గర 400 రూపాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. ఈ రోజు జెండాపాట చూసుకుంటే మాత్రం 21,421 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. మెయిన్గా కొనుగోలు చాలా దారుణంగా కొంటున్నారని చెప్పాను కదా. నిన్న మహబాద్ మార్కెట్లో కూడా అదే పరిస్థితి, ఖమ్మంలో కూడా అదే పరిస్థితి. 18,000 అడుగుతున్నారు, 17,000కు అడుగుతున్నారు. మహా అంటే కొంచెం మంచి డిలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 21,000, 20,000కే అడుగుతున్నారు. మహా అంటే మంచి క్వాలిటీ ఉన్నా కానీ 20,500 రూపాయలు, 20,200 రూపాయల వరకే కొనుగోలు జరుగుతూ ఉంది. మీరు మంచిగా గమనిస్తే మాత్రం, మీరు మంచి క్వాలిటీ ఉంటే మాత్రం మీరు ఏసీలో కంపల్సరీ దాచుకోండి. మీకైతే మంచి ధర అయితే ఫ్యూచర్లో అయితే వస్తుంది, కంపల్సరీ వస్తుంది. 24,000, 25,000 కంపల్సరీ ఉంటుంది. మనము దాని గురించి నెక్స్ట్ సండే మాట్లాడుకుందామండి. అదేవిధంగా మీరు దయచేసి మీ మిర్చిని మంచి రేటు పడకపోతే మాత్రం ఏసీలలో దాచుకోండి, కంపల్సరీ ఏసీలో దాచుకోండి. రేట్ అయితే వస్తుంది, 100కి 100% ఏసీలో దాచుకోవడానికి చూడండి. ఇప్పుడు కొంచెం చాలామంది అంటున్నారు మంచి క్వాలిటీ రావట్లేదు, మంచి క్వాలిటీ రావట్లేదు. పండింది అది కాబట్టి ఇంకా మంచి క్వాలిటీ ఎక్కడ నుంచి వస్తుంది అని చాలామంది రైతులు ఆందోళన చేస్తున్నారు. అదేవిధంగా బాధ కూడా పడుతున్నారు. నిన్న అయితే 16,000 నుంచి 17,000 వరకు అయితే కొనుగోలు జరిగింది మహబాద్ మార్కెట్లో కానివ్వండి, ఖమ్మం మార్కెట్లో కానివ్వండి. చాలా దారుణంగా అయితే దారుణంగా ఉంది. కాబట్టి మీరైతే గమనించి ఏసీలలో దాచుకోండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఇదే. మీరైతే కంపల్సరీ ఏసీలో దాచుకోవడానికి ప్రయత్నించండి.